ఈ మూవీ కాన్సెప్ట్ అయితే మాత్రం చాలా కొత్తగా ఉంటుంది. మీరు కనుక మిస్టరీ మూవీస్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఈ మూవీని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ మూవీ గురించి తెలుసుకుందాం రండి. ఈ మూవీ స్టార్టింగ్ లో ముగ్గురు ఫ్రెండ్స్ ఒక కార్ లో హాలిడే ట్రిప్ కి వెళ్తూ ఉంటారు. వీళ్ళ ముగ్గురు కూడా కొంచెం పెద్దవాళ్లే. వీళ్ళు కొండపైన ఉన్న తమ క్యాబిన్ లో హాలిడేస్ ని ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. వీళ్ళ క్యాబిన్ ఉన్న ఏరియా చుట్టూ పెద్ద పెద్ద కొండలు, అలాగే పెద్ద పెద్ద చెట్లు కూడా ఉంటాయి. ఆ ఏరియా చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ కారు వెనక సీట్ లో డై అనే అమ్మాయి కూర్చుని ఉంటుంది. ఇక ముందు సీట్ లోనేమో డై ఫ్రెండ్స్ కూర్చుని ఉంటారు. వీళ్ళు ఒక ఓల్డ్ కపుల్. అలాగే ఈ కారులో వీళ్ళతో పాటు ఆ ఓల్డ్ కపుల్ వాళ్ళ డాగ్ కూడా ఉంటుంది. డై ఆ డాగ్ ను చూసి కొంచెం అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది. ఇక్కడే మనకి డైకి యానిమల్స్ అంటే అసలు నచ్చదు అనే విషయం గురించి అర్థమవుతుంది. కొంచెం సేపటి తర్వాత వీళ్ళు కొండపై ఉన్న తమ క్యాబిన్ దగ్గరికి రీచ్ అవుతారు. ఈ క్యాబిన్ సిటీ నుంచి కొంచెం దూరంలోనే ఉంటుంది. కానీ ఇది కొండపైన ఉండడంతో ఈ క్యాబిన్ ఉన్న ప్లేస్ నుండి సిటీ కనిపించదు. నెక్స్ట్ వీళ్ళ ముగ్గురు కూడా క్యాబిన్ లోకి వెళ్తారు. అప్పుడే డై ఫ్రెండ్స్, మేము దగ్గరలో ఉన్న విలేజ్ కి వెళ్తున్నాం, నువ్వు కూడా మాతో పాటు వస్తావా అని డైని అడుగుతారు. బట్ డై మాత్రం నేను ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయాను కాబట్టి నేను ఎక్కడికి రాలేనని ఆ ఓల్డ్ కపుల్ కి చెప్తుంది. దాంతో ఆ ఓల్డ్ కపుల్ డై రెస్ట్ తీసుకోవాలని అనుకుంటుందని అర్థం చేసుకుని దగ్గరలో ఉన్న విలేజ్ కి బయలుదేరుతారు. కానీ వీళ్ళు తమ డాగ్ ని డై దగ్గరే వదిలేస్తారు. దీని తర్వాత డై ఆ డాగ్ తోటి ఫ్రెండ్షిప్ చేసి దాన్ని మంచిగా చేసుకోవాలని ట్రై చేస్తుంది. ఫస్ట్ ఈమె ఆ డాగ్ ని తన చేతితోటి టచ్ చేస్తుంది. అప్పుడే సడన్ గా డాగ్ వెనక్కి తిరుగుతుంది. దాంతో డై బాగా భయపడిపోతుంది. నెక్స్ట్ డై తన రూమ్ లోకి వెళ్లి నిద్రపోతుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ డై నిద్ర లేచి తన ఫ్రెండ్స్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. బట్ ఆ రూమ్ లో డైకి వాళ్ళు కనిపించరు. దాంతో డైకి తన ఫ్రెండ్స్ ఇంకా కూడా ఇంటికి తిరిగి రాలేదని అర్థమవుతుంది. అలాగే ఆమె వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారని చెప్పి ఆలోచిస్తూ వాళ్ళ కోసం బాగా వర్రీ అయిపోతుంది. నెక్స్ట్ ఈమె ఆ డాగ్ ని తీసుకుని తన ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి బయలుదేరుతుంది. అలా ఈమె చాలా దూరం వెళ్ళినా కానీ ఈమెకు చుట్టుపక్కల ఎవరు కూడా కనిపించరు. అయినా కానీ ఈమె ఆ డాగ్ తో పాటు ముందుకు వెళ్తూనే ఉంటుంది. కానీ దారి మధ్యలోనే ఆ డాగ్ మొహానికి దెబ్బ తగులుతుంది. దాంతోనే ఆ డాగ్ కి బ్లడ్ కూడా కారుతుంది. అప్పుడే డై ఆ డాగ్ ని చెక్ చేసి అది ఏ రాయినో తినేసి ఉంటుందని అనుకుంటుంది. కానీ తర్వాత ఆ డాగ్ ని పట్టించుకోకుండా ముందుకి కదులుతుంది. అప్పుడే ఆ డాగ్ దేనికో గాని బాగా భయపడిపోయి అక్కడే ఉండిపోతుంది. అది చూసి డై ఆ డాగ్ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆ డాగ్ ఫాస్ట్ గా వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని చూస్తుంది. అది చూసి డై బాగా సర్ప్రైజ్ అయ్యి అయినా ఈ డాగ్ ఎందుకని ఇంతలా భయపడిపోతుందని చెప్పి ఆలోచిస్తుంది. నెక్స్ట్ ఆమె ఆ డాగ్ ని అక్కడే వదిలేసి ముందుకు వెళ్తుంది. అప్పుడే ఆమె దేన్నో గాని గుద్దుకుని ఆగిపోతుంది. బట్ డైకి ఆ ప్లేస్ లో ఏమీ కూడా కనిపించదు. డై తనను ఆపింది ఏంటో తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తుంది. బట్ ఆమె ఎంత ట్రై చేసినా కూడా ఆమెకు ఏమీ కనిపించదు. నెక్స్ట్ ఆమె మళ్ళీ ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తుంది. బట్ ఈసారి కూడా ఆమె దేన్నో గాని గుద్దుకుని ఆగిపోతుంది. దాంతోనే ఆమె కొంచెం భయపడుతుంది. నెక్స్ట్ ఆమె తన రెండు చేతుల్ని ముందుకు పెట్టి తన ముందు ఏముందో తెలుసుకోవాలని అనుకుంటుంది. అప్పుడే ఆమెకు తన ముందు ఒక Invisible wall ఉంది అనే విషయం గురించి అర్థమవుతుంది. Invisible wall గురించి తెలియగానే డై సర్ప్రైజ్ అయిపోతుంది. అలాగే ఆమె, మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ లో Invisible wall లేదు కదా, మరి ఇప్పుడు ఇది ఇక్కడికి ఎలా వచ్చిందని చెప్పి అనుకుంటుంది. అలాగే ఆమె ఆ ప్లేస్ నుండి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తుంది. యాక్చువల్ గా ఆ డాగ్ కూడా Invisible wall కారణంగానే గాయపడి దాని దగ్గరికి వెళ్ళడానికి బాగా భయపడిపోతుంది. నెక్స్ట్ ఆమె మళ్ళీ ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తుంది. బట్ ఆమె ఎంత ట్రై చేసినా కానీ ఆమె ప్రయత్నాలన్నీ కూడా విఫలం అవుతాయి. దాంతో నాకు చేసేది ఏమీ లేక డై ఆపోజిట్ డైరెక్షన్ కి వెళ్ళి ఆ ప్లేస్ నుండి ఎస్కేప్ అవ్వాలని డిసైడ్ అవుతుంది. అలాగే ఆమె ఆపోజిట్ డైరెక్షన్ లో ఆ Invisible wall ఉండకపోవచ్చు అని చెప్పి అనుకుంటుంది. నెక్స్ట్ ఈమె ఆ డాగ్ తో కలిసి ఆపోజిట్ డైరెక్షన్ కి వెళ్తుంది. అలా ఆమె కొంచెం దూరం వెళ్ళిన తర్వాత డైకి ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంటి దగ్గర ఒక ఓల్డ్ కపుల్ ఉంటారు. వాళ్ళని చూడగానే డై కొంచెం రిలీఫ్ గా ఫీల్ అవుతుంది. బట్ ఆమె ఆ ఓల్డ్ కపుల్ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేసినప్పుడు ఇంకొక Invisible wall ఆమెకు అడ్డు వస్తుంది. అప్పుడే ఆమెకు ఆ Invisible wall అన్ని వైపులా ఉంది అనే విషయం గురించి తెలుస్తుంది. నెక్స్ట్ ఆమె తన చేతిని Invisible wall పైన పెట్టి ఆ వాల్ ని కొడుతూ ఆ ఓల్డ్ కపుల్ ని పిలుస్తుంది. బట్ ఆ ఓల్డ్ కపుల్ అసలు రెస్పాండ్ అవ్వరు. అప్పుడే డై వాళ్ళని బాగా అబ్జర్వ్ చేసి సర్ప్రైజ్ అయిపోతుంది. ఎందుకంటే డై ఎంతసేపు ఆ ఓల్డ్ కపుల్ ని పిలిచినా కానీ వాళ్ళు అసలు కదలకుండా చాలా సేపటి నుండి ఒకే పొజిషన్ లో ఉంటారు. అప్పుడే ఆమెకు ఆ ఇల్లు చాలా మిస్టీరియస్ గా ఉందని అర్థమవుతుంది. ఆ ఓల్డ్ కపుల్ లో ఉన్న వ్యక్తి చాలా సేపటి నుండి ఒకే పొజిషన్ లో నిలబడి నీటిని పడుతూ ఉంటాడు. ఇక ఓల్డ్ లేడీ ఏమో ఒకే ప్లేస్ లో కూర్చుని తన హస్బెండ్ ని చూస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ అసలు మూవ్ అవ్వకపోవడం చూసి డై షాక్ అవుతుంది. అలాగే ఆమె ఆ ఓల్డ్ కపుల్ టైం ఆగిపోయి ఉంటుందని అనుకుంటుంది. యాక్చువల్ గా ఆ ఓల్డ్ కపుల్ తప్ప వాళ్ళ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా మూవ్ అవుతూనే ఉంటాయి. ఇదంతా చూసి డైకి కొంచెం కొంచెంగా భయం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆమె స్లోగా ఆ ప్లేస్ నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడు డై బాగా అలసిపోయి ఉండడంతో ఆమె తిరిగి క్యాబిన్ దగ్గరికి వచ్చేస్తుంది. ఆమె క్యాబిన్ దగ్గరికి వచ్చినా కూడా ఆమె ఇంకా భయపడుతూనే ఉంటుంది. ఆ రోజు నైట్ డై పడుకుంటుంది. అప్పుడే ఆమెకు ఒక బ్యాడ్ డ్రీమ్ అనేది వస్తుంది. ఆ డ్రీమ్ ఏంటంటే ఆ Invisible wall తన చుట్టూ ఒక కేజ్ లాగా ఏర్పడేది చాలా ఫాస్ట్ గా కంప్రెస్ అవుతూ ఆ క్యాబిన్ దగ్గరికి వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు డై ఆ Invisible wall కారణంగా కనీసం ఆ క్యాబిన్ నుండి కూడా బయటికి వెళ్ళలేదన్నమాట. అప్పుడే డై ఆ Invisible wall తనని చంపేస్తుందని అనుకుంటుంది. దాంతో ఆమె బాగా భయపడి గట్టిగా అరుస్తుంది. అప్పుడే సడన్ గా డై నిద్రలేస్తుంది. ఆమె నిద్రలో నుండి లేచేటప్పుడు కూడా బాగా భయపడిపోతుంది. కానీ ఆమె కళ్ళు తెరిచిన వెంటనే తనకి ఏం కాలేదని రియలైజ్ అయ్యి కొంచెం రిలీఫ్ గా ఫీల్ అవుతుంది. అలాగే ఇప్పటి వరకు తనకు కనిపించిందంతా కూడా ఒక కళ అని తెలుసుకుంటుంది. నెక్స్ట్ ఆమె మళ్ళీ ఆ Invisible wall దగ్గరికి వెళ్దామని అనుకుంటుంది. యాక్చువల్ గా ఆమె ఆ Invisible wall ఈ రోజు అక్కడ నుండి మాయమైపోయి ఉంటుందని అనుకుంటుంది. బట్ ఆ Invisible wall మాత్రం ఇంకా అదే ప్లేస్ లో ఉంటుంది. నెక్స్ట్ డై ఆ ఓల్డ్ కపుల్ ఉన్న హౌస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చెక్ చేస్తుంది. బట్ ఈసారి ఆమె ఆ ఓల్డ్ కపుల్ కి కొంచెం దూరం నుండే వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంది. ఆ ఓల్డ్ కపుల్ ఇంకా నిన్న ఉన్న పొజిషన్ లోనే ఉంటారు. నెక్స్ట్ డై దగ్గర ఉన్న డాగ్ ఎక్కడికో గాని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అది చూసి డై కూడా దాన్ని ఫాలో అవుతూ దాని వెనకాలే వెళ్తుంది. అలా ఆమె కొంచెం దూరం వెళ్ళిన తర్వాత డైకి ఒక ఆవు కనిపిస్తుంది. ఆవు గడ్డిని తింటూ ఉంటుంది. అప్పుడే ఆవు డైని చూసి ఆమె వైపు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అది చూసి డై చాలా భయపడిపోతుంది. అలాగే ఆమె అక్కడ నుండి పారిపోవడానికి ట్రై చేస్తుంది. బట్ ఆ ఆవు మాత్రం డైని పట్టించుకోకుండా ఒక ప్లేస్ దగ్గర ఆగి గడ్డిని తింటుంది. నెక్స్ట్ డై ఆవుని తన క్యాబిన్ దగ్గరికి తీసుకెళ్లి దాన్ని ఒక ప్లేస్ లో కట్టేస్తుంది. ఇప్పుడు డై ఆ ఆవు ఆకలిని తీర్చడానికి దానికోసం డైలీ గడ్డిని తీసుకురావాల్సి ఉంటుంది. ఇది ఆమెకు కొంచెం ప్రాబ్లం అయినా సరే తను ఒంటరిగా ఉండకూడదని చెప్పి దాన్ని దాంతో పాటు ఉంచుకోవాలని అనుకుంటుంది. నెక్స్ట్ డై ఆవు పాలని తీసుకుని వాటిని తాగి తన ఆకలిని తీర్చుకుంటుంది. కానీ ఆమె డైలీ ఆవు పాలని తాగి తన ఆకలిని తీర్చుకోలేనని అర్థం చేసుకుంటుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ డైకి ఒక ఐడియా వచ్చి తన ఫ్రెండ్స్ కారుని వేసుకుని ఆ Invisible wall దగ్గరికి వెళ్తుంది. యాక్చువల్ గా ఆమె కారు తోటి ఆ Invisible wall ని గుద్ది దాన్ని బ్రేక్ చేసి అక్కడ నుండి ఎస్కేప్ అవ్వాలని అనుకుని కారుని చాలా ఫాస్ట్ గా వాల్ వైపు పోనిచ్చి తన కారు తోటి వాల్ ని గుద్దేస్తుంది. ఈ క్రాష్ లో వాల్ కి ఏమీ కాదు, బట్ డై కారు మాత్రం డిస్ట్రాయ్ అయిపోతుంది. అలాగే కార్ లో ఉన్న డై కూడా బాగా గాయాలవుతాయి. నెక్స్ట్ డై ఆ వాల్ దగ్గరికి వెళ్లి దాన్ని చెక్ చేస్తుంది. అప్పుడే ఆమెకు ఆ వాల్ కి చిన్న స్క్రాచ్ కూడా పడలేదు అనే విషయం గురించి తెలుస్తుంది. అదే టైంలో డైకి ఆ వాల్ కి ఇంకో పక్కన ఒక కారు కనిపిస్తుంది. కానీ ఆ కారులో ఎవరు కూడా ఉండరు. ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్ గురించి అర్థం చేసుకుని డై చాలా సాడ్ గా ఫీల్ అవుతుంది. దాంతో ఆమె క్యాబిన్ కి తిరిగి వచ్చేసి బెడ్ పైన పడుకుని గట్టిగా ఏడ్చేస్తుంది. అలాగే ఆమె తను ఆ ప్లేస్ నుండి ఎస్కేప్ అవ్వలేనని అనుకుని చాలా భయపడిపోతుంది. ఒకసారి మీరే ఆలోచించండి, ఒకవేళ మనం కనుక ఇటువంటి సిచ్యువేషన్ లో ఇరుక్కుపోతే మనం కూడా మన జీవితం పైన ఆశను కోల్పోతామా లేదా? అదే విధంగా డై కూడా తన హోప్ ని కొంచెం కొంచెంగా కోల్పోతూ ఉంటుంది. కానీ తర్వాత ఆమె ధైర్యం తెచ్చుకుని తను ఎలా అయినా సరే ఆ ప్లేస్ లో సర్వైవ్ అవ్వాలని డిసైడ్ అవుతుంది. డై ప్రతిరోజు కూడా చాలా గడ్డిని కోసుకొచ్చి తన దగ్గర ఉన్న ఆవుకు వేస్తుంది. అలాగే ఆమె ఆవు పాలను తాగుతూ తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. అలా డై సమ్మర్ సీజన్ అంతా కూడా ఆ ప్లేస్ లోనే గడిపేస్తుంది. అంటే డై 3 నెలల నుండి ఈ ప్లేస్ లోనే ఇరుక్కుపోయింది అనమాట. ప్రస్తుతం డై ఆ ప్లేస్ లో వెజిటేబుల్స్ ని పెంచాలని అనుకుంటుంది. ఫస్ట్ ఆమె క్యాబిన్ ముందు ఉన్న నేలని తవ్వి దాన్ని మొక్కలు పెంచడానికి అనుకూలంగా మార్చి రకరకాల వెజిటేబుల్ మొక్కల్ని పెంచుతుంది. డైకి ఆ మొక్కలన్నీ కూడా కొండపై భాగంలో దొరుకుతాయి. డై ప్రతిరోజు కూడా ఆమె ఆ ప్లేస్ లో ఎన్ని రోజులు గడిపిందో లెక్క పెట్టుకుంటూ ఉంటుంది. అలా ఆమె డైలీ తను చేస్తున్న పనుల గురించి ఒక పేపర్ లో కూడా రాసుకుంటుంది. డై ప్రస్తుతం జంతువులతోటి తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండడంతో ఆమె జంతువుల గురించి చాలా విషయాల్ని తెలుసుకుంటుంది. దాంతో పాటు ఆమె ఆ జంతువులతోటి బాగా క్లోజ్ అవుతుంది. వన్ డే డై ఉన్న ప్లేస్ లో పెద్ద వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడే డై క్యాబిన్ లోపల కూర్చుని బయటికి చూస్తూ ఉంటుంది. అదే టైంలో ఆమె క్యాబిన్ బయట ఎవరిదో గాని ప్రెజెన్స్ ని నోటీస్ చేస్తుంది. దాంతో వెంటనే ఆమె క్యాబిన్ బయటకి వెళ్లి చెక్ చేస్తుంది. అప్పుడే ఆమెకు క్యాబిన్ బయట వర్షంలో తడుస్తున్న ఒక పిల్లి కనిపిస్తుంది. ఆ పిల్లి వర్షంలో ఫుల్ గా తడిసిపోవడంతో అది గజగజ ఉనికిపోతూ ఉంటుంది. దాన్ని చూసిన వెంటనే డై ఆ పిల్లిని క్యాబిన్ లోపలికి తీసుకెళ్తుంది. అలాగే ఆమె ఆ పిల్లిని క్లీన్ చేసి దానికి పాలను కూడా ఇస్తుంది. ఆ పిల్లి కూడా డైలాగా ఒంటరిగా ఉండడంతో ఆమె ఆ పిల్లిని పెంచుకోవాలని డిసైడ్ అవుతుంది. ఇప్పుడు డై జంతువులతో ఒక ఫ్యామిలీని ఏర్పాటు చేసుకుంటుంది. టైం గడిచే కొద్దీ డై హంటింగ్ చేయడం నేర్చుకుంటుంది. యాక్చువల్ గా కూరగాయలు పెరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ టైం లోపల ఆమె జంతువుల్ని వేటాడి తన ఆకలిని తీర్చుకోవాలని అనుకుంటుంది. కానీ ఆమె హంటింగ్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తుంది. డైకి హంటింగ్ గన్ని పట్టుకోవడం కూడా సరిగ్గా రాదు. దాంతో ఆమెకు చిన్న చిన్న గాయాలు కూడా అవుతూ ఉంటాయి. బట్ టైం గడిచే కొద్దీ ఆమె హంటింగ్ చేయడంలో బెటర్ అవుతూ ఉంటుంది. ఆమె హంటింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు డాగ్ ని కూడా తనతో పాటు తీసుకెళ్తుంది. వన్ డే డై హంటింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆమెకు ఒక ప్లేస్ దగ్గర ఒక ట్రక్ అనేది కనిపిస్తుంది. ఆ ట్రక్ ని చూసిన వెంటనే డైకి ఆ ప్లేస్ లో తనతో పాటు ఇంకా ఎవరో గానీ ఉన్నారని ఆశ కలుగుతుంది. దాంతో డై ఆ ట్రక్ దగ్గరికి వెళ్ళగలిగితే తను ఆ ప్లేస్ నుండి ఎస్కేప్ అవ్వచ్చు అని అనుకుంటుంది. అలాగే ఆమె ఆ ట్రక్ వైపు నడుచుకుంటూ వెళ్తుంది. కానీ ఈసారి కూడా ఆమెను ఆ Invisible wall ఆపేస్తుంది. దాంతో డై ఆ ప్లేస్ నుండి తప్పించుకోవాలి అనే ప్రయత్నం నీరు గారిపోతుంది. నెక్స్ట్ ఆమె చాలా నిరాశగా తన క్యాబిన్ దగ్గరికి తిరిగి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆమెకు కొండపైన ఒక ఇల్లు కనిపిస్తుంది. దాంతో వెంటనే ఆమె తన దగ్గర ఉన్న బైనాకులర్ తోటి ఆ ఇంటిని చెక్ చేసి ఆ ఇంట్లోకి వెళ్తుంది. బట్ ఆ ఇంట్లో ఎవరు కూడా ఉండరు. నెక్స్ట్ డై ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చి ఆ ఇంటి బయట కూర్చుంటుంది. ఎందుకంటే ఆ ప్లేస్ నుండి మౌంటైన్ వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఆ ప్లేస్ చాలా పీస్ఫుల్ గా కూడా ఉంటుంది. దీని తర్వాత ఆమె తన క్యాబిన్ దగ్గరికి వెళ్లి పడుకుంటుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ డై నిద్రలేచి తన పిల్లి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఆమెకు ఆ పిల్లి ఇంకో చిన్న పిల్లికి జన్మనిచ్చింది అనే విషయం గురించి తెలుస్తుంది. ఆ పిల్లి పిల్ల చూడడానికి చాలా క్యూట్ గా కూడా ఉంటుంది. డై కూడా ఆ పిల్లి పిల్లని చాలా కేరింగ్ తోటి చూసుకుంటుంది. ఇప్పుడు డై ఫ్యామిలీలోకి ఒక కొత్త మెంబర్ జాయిన్ అవుతుంది. నెక్స్ట్ ఆమె క్యాబిన్ నుండి బయటికి వెళ్లి తన పనిని చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు డై ఆ ప్లేస్ లో ఇరుక్కుపోయి 6 మంత్స్ గడిచిపోతుంది. అలాగే ఇప్పుడు వింటర్ సీజన్ కూడా వచ్చేస్తుంది. వింటర్ సీజన్ కారణంగా ఆ ప్లేస్ మొత్తం కూడా డైలీ మంచుతోటి నిండిపోతుంది. వన్ డే నైట్ డై నిద్రపోతూ ఉన్నప్పుడు ఆమె పిల్లి పిల్ల కోసం ఆలోచిస్తూ ఇప్పుడు ఉన్న మంచులో కనుక ఆ పిల్లి పిల్ల బయటికి వెళ్తే అది ఖచ్చితంగా చనిపోతుందని చెప్పి భయపడిపోతుంది. ఆమె భయపడినట్టుగానే ఆ పిల్లి పిల్ల కూడా బయటికి వెళ్ళిపోతుంది. దాంతో డై ఒక ల్యాంతర్ని పట్టుకుని ఆ పిల్లి పిల్ల కోసం వెతుక్కుంటూ బయటకు వెళ్తుంది. అప్పుడే ఆమెకు దారిలో ఆ పిల్లి పిల్ల కనిపిస్తుంది. కానీ అది చనిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్లి పిల్ల చనిపోవడంతో డై చాలా బాధపడి ఏడ్చేస్తుంది. నెక్స్ట్ ఆమె ఆ పిల్లి పిల్లను పూడ్చిపెట్టేసి తర్వాత చాలా బాధపడుతున్న క్యాబిన్ కి తిరిగి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆమె ప్రతిరోజు లాగే ఈ రోజు జరిగింది కూడా తన బుక్ లో రాసుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత డై దగ్గర ఉన్న ఆవు కూడా ఒక పిల్ల పుడుతుంది. డై ప్రతిరోజు కూడా ఆ Invisible wall లేని ప్లేస్ కోసం వెతుకుతూనే ఉంటుంది. ఇలా డై ఆ ప్లేస్ లో స్టక్ అయ్యి 1 ఇయర్ గడిచిపోతుంది. వన్ డే డై క్యాబిన్ లో ఉన్నప్పుడు ఆమెకు బాగా బోర్ కొడుతుంది. దాంతో ఆమె తన దగ్గర ఉన్న యానిమల్స్ ని తీసుకుని వాకింగ్ కి వెళ్తుంది. నెక్స్ట్ ఆమె ఆ యానిమల్స్ తో కలిసి మౌంటైన్ పై ఉన్న ఇంటికి వెళ్తుంది. అలాగే ఆమె ఆ రోజు ఆ ప్లేస్ లోనే స్టే చేయాలని డిసైడ్ అవుతుంది. డై ఆ ప్లేస్ కు వచ్చిన తర్వాత రెండో సమ్మర్ కూడా వచ్చేస్తుంది. డై డైలీ వుడ్ ని సేకరిస్తూ ఉంటుంది. యాక్చువల్ గా ఆమె వింటర్ సీజన్ వచ్చేసరికి తన దగ్గర వుడ్ ఉంటే తనకి అండ్ తన దగ్గర ఉన్న యానిమల్స్ కి వింటర్ సీజన్ కారణంగా ఎటువంటి ప్రాబ్లం ఉండదని చెప్పి ఆమె వుడ్ ని కలెక్ట్ చేస్తూ ఉంటుంది. వన్ డే డై క్యాబిన్ లో ఉన్నప్పుడు ఆమె ఇంటి బయట ఉన్న చెట్టు మీద ఒక పక్షి కనిపిస్తుంది. అది ఒక కాకి. బట్ అది తెల్ల రంగులో ఉంటుంది. దాన్ని చూసిన వెంటనే డై మిగతా కాకులన్నీ కూడా ఈ కాకి రంగును చూసి దాన్ని ఒంటరిగా వదిలేసి వెళ్లిపోయాయని అనుకుంటుంది. ఇప్పుడు డైకి ఆ కాకి కూడా తనలాగే ఒంటరిగా ఉందని అర్థమయ్యి దానికి కొంత ఆహారాన్ని ఇస్తుంది. ఇప్పుడు డై ఆ ప్లేస్ లో ఇరుక్కుపోయి 3 ఇయర్స్ గడిచిపోతుంది. బట్ ఆమె ఈ 3 ఇయర్స్ పాటు చాలా ప్రశాంతంగా తన లైఫ్ ని యానిమల్స్ తోటి గడిపేస్తుంది. కానీ ఇది ఇలా ఉండగా ఆమె జీవితంలో ఒక అనుకోని సంఘటన ఏర్పడుతుంది. అదేంటంటే ఒకరోజు డై తన డాగ్ ని తీసుకుని కొండపైకి వెళ్లి అక్కడ ప్రశాంతంగా తన టైం ని స్పెండ్ చేయాలని చెప్పి బయలుదేరుతుంది. అలాగే ఆమె కొంతసేపు కొండపైన తన టైం ని స్పెండ్ చేసి ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. అప్పుడే ఆమెకు తన ఆవు అరుపులు అనేవి వినిపిస్తాయి. ఆ అరుపులను విని డైకి కొంచెం భయం వేస్తుంది. ఇక ఆ డాగ్ ఏమో చాలా ఫాస్ట్ గా క్యాబిన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. డై కూడా ఆ డాగ్ వెనకాల క్యాబిన్ దగ్గరికి బయలుదేరుతుంది.
ఆమె క్యాబిన్ దగ్గరికి వెళ్ళేసరికి డైలాగే ఆ ప్లేస్ లో ఇరుక్కుపోయిన ఇంకో మనిషి తన దగ్గర ఉన్న గొడ్డలతోటి డై దగ్గర ఉన్న ఆవుని నరుకుతూ ఉంటాడు. యాక్చువల్ గా డై ఆ ప్లేస్ లో ఇరుక్కుపోయి ఆ ప్లేస్ కి తగ్గట్టు తనని తాను మార్చుకుని ఆ ప్లేస్ లో తన జీవనాన్ని కొనసాగిస్తుంది. కానీ ఆ వ్యక్తి మాత్రం అక్కడ బ్రతకలేక పిచ్చోడు అయిపోతాడు. దాంతో ఆ వ్యక్తి ఆవును నరికి చంపేస్తాడు. అప్పుడు అక్కడికి ఆ కుక్క కూడా వచ్చి ఆ వ్యక్తిని ఆపడానికి ట్రై చేస్తుంది. బట్ అతను మాత్రం ఆ డాగ్ ని కూడా నరికేస్తాడు. అదే టైంలో డై తన హంటింగ్ అన్ని తీసుకొచ్చి ఆ వ్యక్తిని షూట్ చేసి చంపేస్తుంది. తర్వాత ఆమె తన ఆవుని కుక్కని చూసి చాలా బాధపడుతుంది. నెక్స్ట్ ఆమె ఆ వ్యక్తిని కొండ చివరికి తీసుకెళ్లి అతన్ని కిందకి విసిరేస్తుంది. దీని తర్వాత ఆమె ఆవుని కుక్కని పూడ్చిపెట్టి వాటికి చేయాల్సిన మర్యాదలన్నింటిని కూడా చేస్తుంది. ఇప్పుడు డై తన ఫ్యామిలీ మొత్తాన్ని కోల్పోయి కేవలం ఒక బిల్లితోటే తన జీవితాన్ని కొనసాగిస్తుంది. అలాగే ఆమె తనని సేవ్ చేయడానికి ఎవరైనా వస్తారేమోనని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మళ్ళీ వింటర్ సీజన్ వచ్చేస్తుంది. దాంతో ఆమె వ్యవసాయం కూడా చేయలేకపోతుంది. కానీ ఆమె వింటర్ సీజన్ కోసం కొంత ఫుడ్ ని దాచిపెట్టుకుని ఉంటుంది. అలాగే డైరీ వస్తున్న డైరీ పేపర్స్ కూడా అయిపోవడంతో ఆమెకు ఏం చేయాలో అర్థం కాదు. నెక్స్ట్ ఆమె క్యాబిన్ కిటికీ దగ్గరికి వెళ్ళి చాలా దీనంగా బయటకు చూస్తూ తనని ఎవరైనా సేవ్ చేస్తే బాగుండునని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు డై తనని తాను సేవ్ చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయకుండా ఉండిపోతుంది. ఇక్కడితోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఈ సినిమాకి సరైన క్లైమాక్స్ లేదు. మీరు కనుక ఈ మూవీకి ఏదైనా క్లైమాక్స్ ని ఆలోచించుకుంటే దాని గురించి కామెంట్ సెక్షన్ లో చెప్పండి, ఓకేనా? సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.